ఫస్ట్ మీ పేరే చెప్పాను. కాదు, మాకు ఈ యానాం పేరు చెప్తే ఒకటి రెండు పేర్లు తెలుసా?
మళ్ళీ స్టెప్స్ ఎక్కినప్పుడు పైన వెళ్ళినప్పుడు మళ్ళీ కింద దేవుడి కింద మళ్ళీ మనం ఇది ఉండకూడదని చెప్పేసి ఆగిపోయింది. ఇప్పుడు నా ఐడియా, మీరు ఈ గోడ ఉంది కదండి, ఈ గోడ, ఈ గోడ మధ్యలో కృష్ణుడు ఆవుతో ఉండేది మంచి అద్భుతంగా ఉండేది పెట్టాలని. ఎందుకంటే పైన అక్కడ వరకు వెళ్ళడానికి ఎవరో కూడా పైన
జరగదు. Very good. Okay.
ఇది పెట్టచ్చు కదండి.
ఖచ్చితంగా.
మధ్యలో పెట్టాలి. మధ్యలో పెట్టడానికి
అంటే పైన వెళ్తాము అనే ఉద్దేశం.
పైకి వెళ్తున్నాం కదా, పైకి వెళ్తున్నాం.
అయితే మీరు ఒక్క సొల్యూషన్ చెప్తాను మీకు. మీరు ఎక్కడైతే, అంటే నా ఐడియా చెప్తున్నాను, ఇలా ఎంటర్ అవ్వగానే మీరు కనబడేటట్లుగానే కృష్ణుడిని పెట్టి, గోవుతో కూడిన కృష్ణుడిని మీరు అనుకున్నదే పెట్టి, ఆ పైన అంటే ఆయన పైన ఒక చిన్న గోపురంలాగా ఐరన్తోనే చేసేస్తే ఆ స్థలం మట్టికి ఇంకా మీకు ఆ బెంగ ఉండదు.
పైది కూడా ఫీలింగ్ లేకుండా.
అర్థమైంది సార్?
మనం ఇక్కడే ఇలా తీసుకొచ్చి దీన్ని ఇలాగ మళ్ళీ పైకి ఇలా తీసేసి ఇలా చేసేసి స్టెయిన్లెస్ స్టీల్ దాంతో చేసి ఇలా డోరు అన్ని కూడా చేసేయగలం.
అద్భుతంగా.
అంటే ఇక్కడ మనం ఎక్కినప్పుడు అని చెప్పేసి ఆగాను.
ఇది ఒక్కటే ఈ సొల్యూషన్.
ఇలాంటి ఎవరన్నా పెద్దలతోటి సలహా తీసుకొని చేయాలని చెప్పేసి.
మీరు చక్కగా చేయండి. రాగానే కనబడితే ఆ లుక్ అద్భుతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఇంకొక సలహా సార్, మీరు ఎట్లు ఆ హృదయం ఉన్నవాళ్ళు కాబట్టి ఈ చుట్టూ ఒక వాల్ గ్యాప్ ఉంది కదా, ఈ బ్రిక్స్లో ఒక ఫ్లెక్సీలో లేదా ఐరన్ షీట్లో గోవుకు సంబంధించిన ఇంపార్టెన్స్ చెప్పే శ్లోకాస్ ఉన్నాయి. మీరు నెట్లో తీసుకున్నా లేదు నన్ను పంపనా ఎలా అయినా.
ఏది ముఖ్యమైనది?
ఆ శ్లోకాలు ఒక ఎనిమిదో ఎన్నో, ఎందుకంటే ఆవు ధర్మస్వరూపం కాబట్టి. సో ఆ ఇంపార్టెన్స్ శ్లోకాస్ మీకు పంపిస్తాను.
నీట్గా ఫ్రేమ్ అన్ని.
చాలా, చాలా. అయ్యో. పెద్ద పెద్ద నచ్చలేదు నీకు. అయ్యి, అయ్యి, అబ్బా. ఏ అసలే? అద్దా. తీసేయ్. తల్లి. ఏంటన్నా? మొన్న చిత్తూరులో ఇలా ఆవులతో, అది ఆ వీడియో బాగుంటుంది చూడండి. కంగారు అది రయ్యమని మీదకి వచ్చింది. వస్తే ఆ పాలేరు దాన్ని కొట్టబోయాడు, తరమబోయాడు. నేను అన్నాను, ఆ వీడియోలో ఉంటుంది, నాన్న బా, దాని పిల్ల మీద మన పెత్తనం ఏంది? అది అలాంటి గృహిణి ఉండబట్టే ఇలా గోవులు గృహం వచ్చింది కదూ, కదూ. ప్రతి ఎమ్మెల్యే ఇలా ఉండాలని.
ఏమంటే ఉంటాయి కదా, ఒక్కొక్కరు నాలుగు ఆవులు బయటకు.
మళ్ళీ ఒక్కొక్కటి కాదు సార్.
ఏమిటి మొన్నే పుట్టినట్టుంది.
రెండు ఆవులు అయితే 12 ఆవులు అయ్యాయండి ఇప్పుడు.
మరి ఏం సార్, గోసంతతి అంటేనే గొప్పతనం. బాల్యంలో ఉన్నప్పుడు చదివిన శ్లోకం.
గారు అనకూడదని కృష్ణారావు అన్నారు.
ఆ బాల్యంలో చదివిన శ్లోకం ఏంటంటే, పాము బోళ్ళని గుడ్లు పెడుతుంది, ఈ నక్కల్లాంటివి బోల్డు పిల్లలు కంటాయి, పులులు కంటాయి, అవి గుంపులుగా వర్ధిల్లవు. ఆవు ఒక్కదాన్నే కంటుంది, అవి గుంపులు అవుతాయి. కారణం ఏమిటి అని ఆ శ్లోకంలో చివరి చెప్తారు. అవి వాటి స్వభావం చేత క్రూరత్వం కలిగి ఉంటుంది. అవి ఎక్కువ మందిని పొందినప్పటికీ నిలబెట్టుకోలేవు. స్వభావం చేత సాధుత్వం కలిగి ఉంటుంది. కానీ భూమి మీద అన్ని జంతువుల కంటే, అన్ని ప్రాణుల కంటే ప్రమాదకరమైన ప్రాణి ఏది? ఇదొక్కడే.
నాకు తెలియదు.
ఈ మాటలు చేయాలి.
మా ఊరికి ఉపకారం చేశాడండి.
ఆయన
అన్నీ ఇచ్చాడండి. ఎవరో చిన్న ఉపకారం చేశారు.
అది మన బ్లడ్లో ఉంది, బ్లడ్లో ఉంది.
హాఫ్ లీటర్ కారం వేయటం, మళ్ళీ అలా కంటిన్యూ 1 అవర్లో 5 లీటర్స్ తాగుతారు వైఎస్ఆర్.
1600 received on PhonePe.
మేమిద్దరం చాలా సందర్భాల్లో కూర్చున్నప్పుడు కూడా అంతే డైరెక్ట్గానే అంతేనండి.
మీరు చూసి మీ అబ్జర్వ్ చేసి కృతజ్ఞత కలిగి ఉండడం అనేది ముఖ్యంగా మన భారతీయుల రక్తంలో ఉంది. ఆ బ్లడ్ ఉండడం వల్లనే ఇది ఇంకా ఫ్రెండ్షిప్, ఈ యొక్క రెస్పెక్ట్.
ఏం సార్, నేను ఆర్ఎస్ఎస్ కాకపోవచ్చు, కానీ భావాలు అన్నీ కూడా నేను ఇక్కడ నుంచి అండి, నేను నా భార్య 3863 మంది 28 రోజులు ఇక్కడ నుంచి తిరుపతి నడిచి వెళ్ళామండి.
ఇక్కడి నుంచి
తిరుపతి యానం నుంచి తిరుపతి నడిచి వెళ్ళాం.
28 రోజులు.
28 రోజుల్లో నాతోటి 3863 మంది అండి.
గోవిందా
గోవిందా.
మళ్ళా ఇంకొకసారి అండి, దాని ముందు ఇక్కడి నుంచి దుర్గ గుడికి నడిచి వెళ్ళామండి.
సింహాచలం అండి. విజయవాడ.
7 రోజులు విజయవాడ ఒక 5000 పీపుల్ అండి.
బాబా
ఇంకొకసారి ఇక్కడ నుంచి సింహాచలం నడిచి వెళ్ళామండి, ఇంకా ఎక్కువ అండి. ఇక్కడ నుంచి అంతిమేడు వెళ్ళానండి, 8,000 మంది అండి.
పాప అద్భుతం.
ఇంకొకసారి అప్పనపల్లి వెళ్ళానండి, అప్పనపల్లి, మట్లపాలెం మహాలక్ష్మి, ఇలా వేల కొద్ది జనంతో. ఎప్పుడు కూడా చిన్న యాక్సిడెంట్ అన్నది మాకు తెలియదు, అంత సిస్టమేటిక్గా.
అసలు ఒక్క మాట మధ్యలో వస్తున్నాను. ఇప్పుడు నేను ఆనందపడిన విషయం కృష్ణారావు గారి దగ్గర నేను లోపలికి అలా అడుగు పెట్టగానే గోశాల మొన్నే పెట్టామండి సిస్టమేటిక్గా అన్నారు. నాకు తెగ నచ్చిన పదం అది. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు పెట్టేటువంటి వాళ్ళు మన కోకోళ్ళు ఉన్నారు. Systematic, give the big hand. ఎందుకంటే మనం సిస్టమేటిక్గా జీవిస్తేనే సిస్టమ్ అంతా బాగుంటుంది. ఆ సిస్టమ్ బాగుండే దాంట్లో గోవు యొక్క ఉపకారం మనం ఎప్పుడూ మరవకూడదు. ఆ కృతజ్ఞతని వారు పొందిన వ్యక్తులకి చూపించారు. శాస్త్రంలో 5 రుణాలు తీర్చుకోవాలన్నారు. దేవరుణం, పితృరుణం, ఋషి రుణం, భూత రుణం. భూతం అంటే జీవులు. మరి ఆవు నుంచి ఎంత లాభం పొందుతున్నాం మనం? పరోక్షమో ప్రత్యక్షమో. వారు వాళ్ళ అమ్మ నాన్నగారు పెట్టిన పేరుకి న్యాయం చేస్తున్నారా?
నాకు కామెంట్ చేయాలి. 2 రోజుల క్రితం అపోలో CEO గారు వచ్చారండి, దీని ఓపెనింగ్ అని వచ్చారు. మీ ఇంటికి వచ్చేప్పటికి ఏంటి, పేడ స్మెల్, ఆవు రుచి స్మెల్ ఇవన్నీ వస్తున్నాయి, మీకు ఫ్యూచర్లో ఎవరికి మీ ఇంట్లో క్యాన్సర్ రాదండి అని చెప్పేసి అన్నారు.
విన్నారా? ఎవరెవరో ఎవరో మామూలు చెప్పలేదండి,
మాకు ఈ అపోలో హాస్పిటల్ CEO, మొత్తం ఎంటైర్ అపోలో హాస్పిటల్.
అర్థమవుతుందా? అది వినాలి, అందుకోసం చెప్తున్నా.
నేను మా రాజుగారి పక్కనున్న రాజుగారికి ఈ స్మెల్ ఎలాగన్నా ఉండాలి అది ఇదని మొత్తం పక్కన కవరింగ్ అన్నీ చేస్తున్నాను. ఈ పక్కన ఉన్న రాజుగారికి, ఇటువంటి ఈ పక్కన ఉన్న వాళ్ళకి మళ్ళీ మనం చేసేది అవతల వాళ్ళకి ఇబ్బంది ఎందుకు అదేం చెప్పలేదు.
మన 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 మళ్ళీ అని
ఇక్కడ రాజుగారు ఉన్నారా
కృష్ణరాజు గారు
ఆయన అని చెప్పేసి అవతల స్నేహితుడే యువతల స్నేహితుడే.
మళ్ళీ వాళ్ళు
మేము ఇక్కడ స్థలం కొనుక్కునేటప్పుడు నేను పక్కనున్న వాళ్ళందరినీ కూడా పట్టుకొచ్చి మీరు ఇక్కడ ఉండండి, మీరు ఇక్కడ ఉండండి అని చెప్పి చుట్టుపక్కల పెట్టుకున్నాం. ఎందుకంటే భవిష్యత్తు కాదు, అస్తమానం కేకలు అరుపులు గొడవలు పెట్టుకున్న వాడు కాకుండా.
భవిష్యత్ ఆలోచించాలి. అయ్యో అవ్వకూడదు
ఈ ఆవు పేడ ఆవు మూత్రం స్మెల్ రాదండి. మేము కూడా ఆవు పేడ తీస్తాం, పొలంలో ఎలా పెట్టేసుకున్నాం.
పేడ అది కాదు, నో నో నో, పేడ అంటే పేడ స్మెల్ కానీ కాదు మాట్లాడింది వారు.
అంటే వారి ఉద్దేశం ఏమిటంటే అని కాదు.
ఆ ఏరియాలో మీకు అతనికి సడన్గా వచ్చాడు, లోపలికి వచ్చాడు, మీకు గోశాల అవి ఉన్నాయా, ఈ విధంగా ఉందండి అన్నాను. ఆహా, మీ ఇంట్లో పనిచేసే వాళ్ళకు కనీసం క్యాన్సర్ మాత్రం రాదు అని చెప్పేసి చెప్తూ ఉన్నాను.
ఏ డాక్టర్కి లొంగని వ్యాధి ఉన్నదనుకోండి, వాడిని తీసుకెళ్ళి గోశాలలో కొన్నాళ్ళ పాటు పడుకోబెడితే వాడి వ్యాధి తగ్గిపోతుంది.
ఇప్పుడు ఫారిన్ కంట్రీలో కూడా ఈ ఆవుతోటి చేసిన పేడ తోటి మనం పూజ అన్నీ చేస్తుంటే దాని ద్వారా దానికి కంట్రోల్ ఆఫ్ క్యాన్సర్ అని చెప్పి చెప్తుంది. ఇవన్నీ తర్వాత ఇప్పుడు ఈ 3 రోజుల్లో నేను తెలుసుకున్నాను.
మీరు సందర్భం వచ్చిందని చెప్తున్నా, మీకు గుర్తు ఉండవచ్చు. 80sలో భోపాల్ గ్యాస్ అది రిలీజ్ అయ్యి చాలా మంది చచ్చిపోయారు కదా.
అవును.
ఆ చచ్చిపోయిన వాళ్ళు ఓకే, ఆ చచ్చిపోయారు. కానీ చావకుండా ఉన్న వాళ్ళని ఎలా బతికారని అడిగారు కొన్ని ఫ్యామిలీస్. ఇది విషవాయువు అని మాకు అర్థమైంది. వెంటనే ఇంట్లో హోమం చేశాము ఆవు పిడకలతో.
ప్రతిరోజు హోమం చేసేవారు.
హోమం చేయడం అలవాటు ఉన్నవాళ్ళు ఆ హోమం చేయడం ద్వారా ఈ గోవు పిడకల నుంచి వచ్చే పొగ, నెయ్యి ద్వారా వాళ్ళు రక్షించబడ్డారు. ఇదేదో మనల్ని విమర్శించేటువంటి మూర్ఖులు ఉన్నారు. గోమూత్రంగా బాలురా, ఏదో వత్తాయి గాలిరా అని వాగుతూ ఉంటారు. జార్జ్ ఫెర్నాండేజ్ ఎవరండి? క్రిస్టియన్. ఆయన చెప్పాడు లోక్సభలో, రాజ్యసభలోనూ, నాకు క్యాన్సర్ వచ్చింది, డాక్టర్ చెప్పారు ఇంకా అయిపోయిందని, కానీ ఎవరో ఆయుర్వేదం ఆయన చెప్పారు గోమూత్రం తీసుకొని మీకు ఆన్సర్ వస్తుంది అని. అర్థమైందా? కాబట్టి మనం ఖచ్చితంగా, నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఆకాశం హిందువులది కాదు, నేల హిందువులది కాదు, నీరు హిందువులది కాదు, ప్రకృతి హిందువులది కాదు, ఆవు హిందువులది కాదు, అందరిది. ఎవడైనా ఓ చెరువులో నీళ్లు తాగే చెరువులో పోస్తే చెప్పుచ్చు కొట్టాలా, చెట్టు కట్టి కొట్టాలా వద్దా? ఎందుకని? ఊరంతా తాగే నీళ్లు కదా. మన శాస్త్రాల్లో ఎప్పుడైనా మనసు బాగుండప్పుడు శాస్త్రం గోవు దగ్గరికి వెళ్ళి గంగడోలు గంగడోలు నెమరండి.
యూట్యూబ్లో పోస్ట్ చేయాలి కదా.
ఆవులకి ఆ పక్క నుండి ఈ పైకి వెళ్ళడానికి ఇటు లైట్. ఇంకా 2-3 నెలల్లో పనులు మొదలయ్యేలాగా తీసుకొస్తున్నారు.
12 ఏళ్ల సంబరం కదండి, 12 రోజుల సంబరం. అది మనందరినీ ఐక్యం చేసేటువంటిది, మన ఇంటిని, ఒంటిని, మన సంస్కృతిని అంతా మన కలిపేటువంటిది, శుభ్రం చేసుకునేటువంటి ఒక అవకాశము, మన భాగ్యం అండి ఈ నేలలో పుట్టడం. నేలలో పుట్టడం అంటే ఒక మాట చెప్పారండి 600 ఏళ్ల క్రితం. ఆ మాట ఏమిటంటే చైతన్య మహాప్రభు చెప్పారు, భారత భూమితే హోయిలే మనుష్య జన్మయార జన్మ సార్థకరి కర పరోపకార. అంటే ఈ దేశంలో పుట్టడమే చాలా గొప్ప విషయం. నువ్వు చేయాల్సిన పని ఏమిటంటే నిన్ను నువ్వు. బృందావన విహారీ లాల్కి. చాలా సంతోషం సార్. మీకే సార్ కృష్ణుడు గుర్తున్నాడు. నేను.